మిత్రులందరికీ నమస్కారం. Raithu Bharatham కార్యక్రమానికి స్వాగతం. రైతే రాజు, జై కిసాన్ జై జవాన్ అని అన్నారు పెద్దలు. అయితే నేటి భారతదేశంలో రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సమయానికి నీరు లేక, పంట పండించినా కూడా ఆ పంటకు గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. భారతదేశం ఈరోజు ఇంత అద్భుతంగా ఉందంటే దానికి కారణం రైతులు, రైతాంగం చేస్తున్నటువంటి కష్టం, ఆ రైతుల శ్రమని నేడు మనం తింటున్నటువంటి భోజనం. Raithu Bharatham అనే కార్యక్రమం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి రైతుల స్థితిగతులు, వారి ఆర్థిక విధానాల గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలో తీసింది. ఇది వచ్చేసి ఒక వరి చేను. వరి చేనును అక్కడ చూడండి మిషన్ ఎలా కోస్తుందో. అప్పుడంటే వరి చేను కోయాలంటే కోతదానికి కూలీలను పిలుచుకొని రావాలా వరి కోతలకి అని చెప్పేసేసి చాలా పెద్ద తతంగమే ఉండేది. ఇప్పుడైతే అలా కాదు, అంతా మిషన్లు వచ్చేసాయి. సో టెక్నాలజీ అంతా కూడా భారతదేశంలో కూడా వ్యవసాయ రంగంలో అద్భుతంగా ఇప్పుడైతే మార్పు తీసుకొచ్చిందని చెప్పొచ్చు. సో ఇట్లయితే మొత్తం ఆ చేనునంతా కోసేస్తూ ఉంటుంది వరి అయితే. సో వరి కోసేసిన దాన్ని మొత్తం ఇట్లా కుప్పలు కూడా కడుతుందండి. అదే మిషన్ కూడా కట్టేస్తుంది, కుప్పలంతా కూడా కట్టేసేసి అంతా నీట్గా పేర్చేస్తుంది. చూడండి టెక్నాలజీ ఎంత అద్భుతంగా తయారైందో. సో మన భారతదేశంలోని రైతులకి ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతున్నట్లు నాకైతే అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి.